నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
టీజీవీపీ నగర అధ్యక్షులు అఖిల్ ఆధ్వర్యంలో ఫీజ్ రీయింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అఖిల్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల కోట్ల ఫీజ్ రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం విద్యార్థుల పట్ల చిన్నచూపు చూసింది. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యార్థులతో పిట్టల దొర వేషాలు వేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆనాటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చేపట్టిన ఫీజ్ రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పథకాన్ని కొనసాగించలేకపోతున్నారు. అకాడమిక్స్ కంప్లీట్ అయిన విద్యార్థులు కాలేజ్కి ఫీ కట్టలేక అప్పులు చేస్తున్నారు. చేసి లేదా పేద విద్యార్థులు చదువుపై ఆశలు వదులుకుంటున్నారన్నారు.